ఉన్నా ఇదే.
పోయిసానుక ఉంటానా? పోయిస్తాను. ఏమా నీడకు చేరుకున్నారా?
చూపిస్తా. ఇట్లా ముందర ఇద్దో ఈడే ఇట్లా తిరగాల ఇంటితో.
బాగున్నావా? కుండలా ఏమనుందా సమస్య?
శాతబాయ్ సార్, ఇది
ఏంది
శాదబాయ్
శాతబాయ్ ఇది సార్.
శాతబాయ్ అంటే బాయా?
బాయ్ బాయ్ బాగా
అది మా స్థలంలో ఉంది సార్. ఇది అందరూ అయితే మేము పీక్కుంటామని సార్, అంతా మా అందరికీ ఉంది అని గవర్నమెంట్ అని అది చెప్తారు సార్. ఇది ఎవరో
ఇంకేం బాయ్ భూమి చేసినారు కదా.
అంటే ఈసారి ఇది మా స్థలంలో ఉందంటే ఊర్లో అన్నీ పూడుతున్నారు సార్. ఎవరెవరు స్థలంలో వాళ్ళ ఇంట్లోకి వేసుకున్నారు సార్. ఇది మాకు వేసుకుంటామంటే వీళ్ళు
సరే మీదో మాదో మేము తెలుస్తానులే. విఆర్ఓ ఎక్కడ? ఏం పా ఎవరిది ఇది?
ఈ శాదబాయ్ ప్లేస్ ఆడుంది వాళ్ళకి.
నా శాదబాయ్ అయితే ఈ సమస్య ఎప్పుడు మనకు రాలేదు.
రాలేదా? ఇప్పుడు ఎవరు పెడుతున్నారు సమస్య?
ఇది ఇక్కడే చుట్టుపక్కల
ఏం కావాలంటే ఏముంది మునిగిపోయిన బావి గురించి ఏముందంట ఇంకా?
అంటే అది గవర్నమెంట్ది, అదేందో కడతాము ఏ ఊరికే ఊరికే అనే సార్.
సర్లే ఉన్నా కానీ దాంట్లో ఏం చేస్తారంట? ఇడిచిపెట్టు దాన్ని.
అది నీళ్ళ ట్యాంక్ కడతాము అంటారు సార్.
ఏ
నీళ్ళకి ఎందుకన్నా అని అనుకోండి అన్నప్పుడు నీళ్ళ ట్యాంకీ అప్పుడు నీళ్ళతో ఇబ్బంది ఉంది, ట్యాంకీ కడతాంటే
మాకు బయట బంక్ సార్, మా బంక్ బండి తోలుకుంటే కూడా బండి వచ్చాక ఎద్దుల బండి వచ్చాక ఏం లేదు సార్.
సర్లే చూద్దాంలే. మీరు మీ డాక్యుమెంట్లో ఉంటే మీదంటే అది గవర్నమెంట్ ఉన్నా కానీ ఏం కాదులే, ఇడిచిపెట్టు, మేమేం ముట్టర్లే. సరేనా?
సార్ మా చేయండి సార్ అట్లా.
ఏం ముట్టంలే. ఎంతండి ఇక్కడ స్ట్రెంత్ ఉండేది మీ ఊరు?
ఇట్లా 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 నా నా ఇట్లా
100.
51 ఉంది సార్.
ఇట్లా ఇట్లా ఇట్లా
175 సార్. మన మెర్జింగ్ వెనక్కి పోతానే అలా బీసీ పోతుకుండా పోయాం
నా ఇట్లా కొదవలు కొన్ని రోడ్లు ఉన్నాయి.
మెర్జింగ్ క్యాన్సిల్ చేసినాం కదా.
అందుకే వెనక్కి పోయాం సార్.
బాగున్నాను.
3 ఏషియాలకు 36 లక్షలు సచివాలయం ద్వారా 3 బిల్డింగ్లు స్టార్ట్ చేయాలి సార్.
స్టార్ట్ అయినాయా?
ఒకవేళ హై స్కూల్ అయితే మనం హై స్కూల్ పెట్టుకొని ఎలిమెంటరీ ఇక్కడ పెట్టుకోవాలంటే పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి సార్.
ప్రైమరీకి పక్కకు మార్చాలా?
లేదు ఇట్లేనా?
ఇంకెళ్ళారా? ఇట్లా పోదామా? పంపించినాను, నాకు తెలిసి ఒక 1 వీక్ 10 డేస్లో అది కూడా వచ్చేస్తాయి ఆర్డర్స్. ఈడ ఇప్పుడు కునుతూరు వాళ్ళకి కూడా లేదు కదా హై స్కూలు, అంతా ట్యాంక్ స్కూల్కే పోతుంటారు ఎక్కువ.
లేదు లేదు. అవును.
ఊరు చిన్నగా కనపడుతుండే కదయ్యా.
ఇదే రాతలేనా? ఇది రోజు రాత పడుతుంది అంతా.
వాళ్ళు అంత వెనకలు ఉండారు. లింగాను మళ్ళీ, లింగాను మళ్ళీ ఉండారు.
ఎవరు లేరులే ఇక్కడ, ఉన్నారా?
ముసలోళ్ళు ఉన్నారు.
సరే పద. అంత మగ్గాల పనులకు పోతా అంటారా ఇక్కడ?
పళ్ళకు పోతుంటారు.
తోటకూర వాళ్ళ ఇక్కడ?
అదే గౌలలో తోటకూర.
దా దా,
అయిపోయింది.
ఇదే కదా
అవును సార్.
లింగాదా?
లింగమయ్య.
ప్రభుత్వం నుంచి పలానా సాయం అంటే నేను చేస్తాను.
ఇది కోర్టులో వేసుకున్నాము. చేను ఆడబిడ్డ మాకు కావాలని.
అది కోర్టులో తేలాల్సింది, మేమేం చేయలేము. ఇది మాత్రం వంకపరం బోకులు ఇచ్చేయట్లేదు, సరేనా?
అది వీళ్ళు ఒకరే 4 ఎకరాలు చేసుకుంటారు మేడం, వేరే వాళ్ళు. వీనికి ఒక అర్ధ ఎకరాలు ఒకరు దాంట్లో ఇప్పిద్దాం మేడం, మనం చేసుకోమని సాగులో చేసుకో మేడం చెప్తుంది లేరి.
సరే, సాగులో చేసుకోవడానికి ఇచ్చుకోండి. బాగున్నాను, ఆరోగ్యం ఎంత బాగుంది? ఏం పేరు నీ పేరు?
జయసూర్య సార్.
జయసూర్య. నా కొడుకు పేరు కూడా జయసూర్యనే. ఇదిగో తీసుకోరా, తీసుకో, పువ్వు తీసుకో, వదిలిపెట్టు, నేను చూస్తాను లేదు, తీసుకోరా.
పువ్వు ఎంత తీసుకో, తీసుకోనంటే తీసుకో.
పోయిస్తున్నా. రైట్. అయ్యవారా నువ్వు? ఆర్డిటి స్కూల్లోనా? రైట్. బాగున్నావమ్మా? బాగున్నావు పెద్దమ్మా?
బాగున్నానా?
పెన్షన్ అంతా వస్తుందా? పెన్షన్ వస్తుందా?
వస్తుంది వస్తుంది. నేను చాలా మార్పు చూస్తున్నాను నిన్ను. నేను ఉండేది కొడుకు ఇల్లు లేదు.
ఏమైనా ఉన్నాయా సమస్య? దా రమ్మను, కొడుకుని రమ్మను.
యాడో బెంగళూరు కూలి పనికి ఉన్నాడు, లేడు.
ఇప్పుడు ఉన్నాడా లేడా? ఈడ డాడీ పోయినాడు. ఆధార్ కార్డు ఉందా?
ఉంది.
వాలంటీర్ ఎవరమ్మా?
వాలంటీర్.
వచ్చిందా ఇండ్లు? మరి కట్టుకోండి, మొదలు పెట్టండి.
అది నాకు తెలియదు సార్.
ఇండ్లు మంజూరైంది, కట్టుకోండి, సరేనా?
అత్త వాళ్ళకి మాటలు
బస్.
సరే, బాగున్నారు కదా.
లేవేమో కదా,
అత్త కొలికి మాటలేవా?
అతకు మాటలు మాటలు
అర్థమవుతుంది మాటలు లేవు పాటలు అత్త
అవును.
సార్ ఆడ మా ఆయన పేరు మీద ఒక సెంటు భూమి కూడా లేదు.
వాళ్ళకి అని.
ఎక్కడ తల్లి?
ఇక్కడ ఉంది. అది పట్టా చేపించుకోలేం సార్. ఇట్లా 3 సెంట్లు భూమి కూడా లేదు మా ఆయన పేరు మీద. అక్కడ
అటు గవర్నమెంట్ ల్యాండ్ ఉందమ్మా.
ఇప్పుడు అవతల పక్క వాడు చెప్పినే అదే ఇష్యూ.
గవర్నమెంట్ ల్యాండ్ ఉంది సార్. అది వాళ్ళకన్నా 5 ఎకరాలు ఉంది సార్, మాకు ఒక్క సెంటు లేదు.
వంకపురం పోక
కావాలంటే ఇంకొచ్చేసి అదొకటే చేయండి సార్.
కాదమ్మా, వంకపురం పోకు ఇంతకుముందు అడిగినారా పెద్ద ఆయన? వంకపురం పోకులు మేము ఇచ్చేయక లేదు,
ఇయ్యద్దు లేదు సార్, మేము చేసుకుంటాం.
చేసుకోండి, దానికి ఏముంది ఇంకా. సన్నా
ఏ మిశ్రమ్మ
ఏమ్మా అంతా దండయాత్రకు వచ్చినారు రోడ్డు అనే?
అవునా, రోడ్డు వేసింది సార్, మాకు ప్లాట్లు ఉన్నాయి.
యాడ ఆ రోడ్ అంతా బాగాలేదు, ఇది బాగాలేదా అది బాగాలేదా చెప్పు.
అదే అది నీళ్ళు ఎట్లా పోతాయి సార్ నీళ్ళు?
అంతా బాగుంది
ఇప్పుడు వాన వస్తేను అక్కడ ఇండ్లు ఉన్నాయి సార్ మావి.
ఉన్నాయి లేదా?
అవునండి.
అదేనా అంతేనా?
తింటద్దా
యాడ వంకలు వంకల్లో కట్టుకున్నారంతా.
ఏం చేస్తా సార్, ప్లాట్లు తీసుకున్నాము అప్పుడు.
నరసమ్మ అటువరకు ఎందుకు మీ ఇంట్లో బాగుంది మీ ఇల్లు.
అవన్నీ నీళ్ళు ఇంకెత్తు పోతాయినా
చేద్దాం. ఇది అటు వరకు కదా చేద్దాం.
చేస్తానులే, ఈ రోంతనే కదా.
అద్ద సార్ ఆ ఇల్లు మాది, ఇది మా అమ్మ.
ఎవరు మా రాసుకునే ఇష్యూస్ ఎవరు రాసుకుంటున్నారమ్మా? ఈ రోంత రోడ్డు
ఏం లేదు
చేస్తున్నా ఉంటామా?
ఏం పేరమ్మా? నరేష్.
ఇంకెంతసేపు ఉందియా? అంతేనా?
సరే సరే ఇక్కడేనా?
ఎవరు బలరాం ఎవరు? చెప్పు హీరో, ఏమి చెప్పు.
అదే
ఏ ఫుల్ రంగు కొట్టించినావు, పెత్తనాన్ని పోతున్నావా? చెప్పు ఏమి ఏం
అదే ల్యాండ్ ఇష్యూ చెప్తాను.
నాకాల కాదురా సార్ కల్లా చూసి చెప్పు.
చెప్పు, ఏందో సమస్య. ఎంఆర్ఓలు అందరు ఇన్నే ఉన్నారు కదా, ఏం చెప్పు.
ఏం లేదు సార్, మాకు 2018లో ఒకటి అగ్రిమెంట్ అయింది సార్ వీలునామా. అది మళ్ళీ దాన్ని ఫేక్ చేసి సార్
ఎవరు ఎవరు ఎవరి నుంచి కొన్నావు నువ్వు?
కొనిండేది కాదు సార్. మా అమ్మని దత్తత తీసుకోంటే సార్, పిల్లలు లేకుంటే అతను దత్తత తీసుకోండి సార్ మా తాత. అతను మళ్ళీ మళ్ళీ వేరే వాళ్ళు దాన్ని రాసుకున్నారు సార్.
సో పూర్వం ఆస్తా ప్రభుత్వం ఆస్తా?
గవర్నమెంట్ హాస్టల్ డాటెడ్
గవర్నమెంట్ ఆస్తి డాటెడ్ మేమే వేరే వాళ్ళు రాసుకోవడానికి ఏముంటుంది? చూడు వీళ్ళది గవర్నమెంట్ భూమి అంట,
డాటెడ్
ల్యాండ్ దత్తకు తీసుకొని చేసినారంట.
503 503 మేడం.
విఆర్ఓ నీకు ఐడియా ఉందా? ఒకసారి మేడం పోయి కలువు, సరేనా?
సరే.
రైట్ వచ్చిన.